ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఈరోజు జాతీయ కిసాన్ దివస్ అనగా రైతు దినోత్సవం. ఈ శుభ సందర్భంలో మన దేశానికి వెన్నుముకైన మన రైతులను, అన్నదాతలను మరొకసారి గౌరవించుకుందాం. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడున జరుపుకునే ఈ రైతు దినోత్సవంన ప్రతి రైతుకు మన దేశానికి అందిస్తున్న అమూల్యమైన సహకారాన్ని గుర్తు చేసుకుందాం. అలాగే ఈ శుభ సందర్భాన్ని ప్రతి రైతుకు నమ్మక భాగస్వామైన భారతీయ స్టేట్ బ్యాంక్ పదహారు డిసెంబర్ ఇరవై ఇరవై నాలుగు నుండి వారం రోజుల పాటు అన్నదాత మహోత్సవం, రైతు పండుగ వారోత్సవాల ద్వారా వారితో జరుపుకోవటం మాకు గర్వకారణం. ఈ శుభదినాన మన దేశ భవిష్యత్తుకు ఎంతో ప్రాముఖ్యమైన Viksit Bharat twenty forty seven గురించి మీతో చర్చించడానికి మీ ముందుకు రావటం ఎంతో గౌరవంగా నేను భావిస్తున్నాను. సుసంపన్నమైన, బలమైన మరియు స్వావలంబమైన భారతదేశాన్ని మనం ఊహించేటప్పుడు ఈ దార్శనికత యొక్క మూల స్తంభం మన రైతుల సాధికారతతోనే ఉందని మనం అంగీకరించాలి. మన రైతులు మన వ్యవసాయ ముఖ చిత్రానికి గుండె వంటి వారు మరియు వికసిత్ భారత్ కల సాకారాన్ని కావటానికి అన్నదాతల శ్రేయస్సు ఎంతో మౌలికమైనది. భారతదేశంలో వ్యవసాయం ఒక ఉత్పత్తి రంగం మాత్రమే కాదు, అది ఒక జీవన విధానం. ఇది దేశ జనాభాలో అధిక భాగానికి బ్రతుకు తెరువు. ఇది దేశానికి ఆహార భద్రతను మరియు మరి ఎన్నో అనుబంధ రంగాలకు తోడ్పాటునిస్తుంది. మన రైతులు కల్లాల నుంచి కంచం వరకు దేశాన్ని పోషించడమే కాకుండా వారి సేవలు వస్త్రరంగం, ఔషధ రంగం, పాడి, పౌల్ట్రీ మరియు ఎన్నో రంగాలకు ఆయువుపట్టు. మనం వికసిత్ భారత్ కృషి చేస్తున్నప్పుడు ఇందులో మన రైతులను కేంద్ర బిందువుగా ఉంచడం చాలా అవసరం. ఎందుకంటే ఒక దేశం సంపన్న దేశంగా ఎదగాలంటే అది కేవలం రైతుల ఉజ్వలతోనే ప్రారంభమవుతుంది. వికసిత్ భారత్ విజన్లో భాగంగా మన రైతులను ఆహార ఉత్పత్తిదారుల కాకుండా పారిశ్రామికవేత్తలుగా కూడా మనం చూడగలగాలి. ఉత్పత్తి నుండి ప్రాసెసింగ్, ప్యాకేజింగ్ మరియు మార్కెటింగ్ వరకు అగ్రికల్చర్ వాల్యూ చైన్ అనగా వ్యవసాయ విలువ గొలుసులో రైతుల భాగస్వాములు చేయటం ద్వారా వారికి అధిక ఆదాయం, అలాగే అధిక ఆర్థిక స్థిరత్వం కోసం అవకాశాలను సృష్టించవచ్చు. ఈ దశలో వ్యవసాయాన్ని ఆధునీకరించడానికి భారత ప్రభుత్వం గణనీయమైన చర్యలు చేపట్టింది. Agriculture infrastructure fund A I F, ప్రధానమంత్రి formalisation of micro food processing enterprises P M F M E వంటి పథకాలు రైతులు తమ వ్యవసాయ పద్ధతులను ఆధునీకరించడానికి, వారి ఆదాయాన్ని మెరుగుపరుచుకోవడానికి, ఫుడ్ ప్రాసెసింగ్ వంటి కొత్త రంగాలు విస్తరించడానికి సాధికారత కల్పిస్తున్నాయి. ఇదే స్ఫూర్తితో ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ ఏర్పాటు ఒక కీలక ముందడుగు. రైతులను సంఘటితం చేయటం వల్ల వారికి మంచి గిట్టుబాటు ధరలు, న్యాయమైన ముడిసరుకు, సాంకేతిక పరిజ్ఞానం లభించడంతో పాటు అభివృద్ధికి కొత్త దారులు తెరుచుకుంటాయి.
భారతీయ స్టేట్ బ్యాంక్ ప్రభుత్వ కార్యక్రమాలకు మద్దతు ఇవ్వటంలో నిబద్ధత కలిగిన భాగస్వామి మరియు రైతు సమాజానికి ఎల్లప్పుడూ ఒక బలమైన మిత్రపక్షం. ఇరవై రెండు వేలకు పైచిలుకు శాఖల విస్తృత నెట్వర్క్, అందులో పదిహేను వేలకు పైగా గ్రామీణ శాఖలు మరియు ఎనభై ఏళ్ళ కంటే ఎక్కువ బీసీసీఎస్పీ పాయింట్లతో భారతీయ స్టేట్ బ్యాంక్ బ్యాంకింగ్ సేవలను నేరుగా రైతుల చెంతకు తీసుకువచ్చింది. ఇది వారికి రుణాలు, పొదుపు మరియు వివిధ రకాల ఆర్థిక ఉత్పత్తులు పొందటానికి వీలు కల్పిస్తుంది. భారతీయ స్టేట్ బ్యాంక్ వివిధ పథకాల ద్వారా రైతులు చాలా తక్కువ వడ్డీకి బ్యాంక్ రుణాన్ని పొందవచ్చు. కిసాన్ క్రెడిట్ కార్డ్ కేసీసీ రైతులకు ఒక ముఖ్యమైన సాధనం. దీని ద్వారా అన్నదాతలకు సులభంగా రుణం పొందటమే కాకుండా భారత ప్రభుత్వం నుండి వడ్డీ రాయితీని కూడా పొందవచ్చు. అలాగే అభ్యుదయ రైతుల కోసం భారతీయ స్టేట్ బ్యాంక్ ప్రవేశపెట్టిన కిసాన్ సమృద్ధి రిన్ కేఎస్ఆర్తో సకాలంలో ఎక్కువ మొత్తంలో రుణాన్ని పొందవచ్చు. అలాగే అభ్యుదయ రైతుల కోసం భారతీయ స్టేట్ బ్యాంక్ ప్రవేశపెట్టిన కిసాన్ సమృద్ధి రిన్ కేఎస్ఆర్తో సకాలంలో ఎక్కువ మొత్తంలో రుణాన్ని పొందవచ్చు. ఈ రుణం పంట మొదటి నుంచి చివరి వరకు అయ్యే ఖర్చులు అన్నీ కూడా దృష్టిలో ఉంచుకుని మంజూరు చేయబడుతుంది. తద్వారా సాగు యొక్క అన్ని దశల్లో అవసరమైన ఆర్థిక వనరులు అందుబాటులో ఉంటాయి. రైతులకు కేవలం సాగు మాత్రమే రుణం ఇవ్వటం కంటే మరింత అవసరం ఉందని గుర్తించిన భారతీయ State Bank agri and food enterprises loan కూడా అందిస్తుంది. ఈ రుణం వర్కింగ్ క్యాపిటల్ మరియు టర్మ్ లోన్లో అవసరాలు పరిగణలోకి తీసుకుని సమగ్రమైన పరిష్కారాన్ని అందిస్తుంది. ఉత్పత్తికి విలువ జోడించే అగ్రికల్చర్ వాల్యూ చైన్ అనగా వ్యవసాయ విలువ గొలుసులోని అన్ని కార్యకలాపాలు, లాజిస్టిక్ అవసరాలు, cold chain, packaging, warehouse, processing మొదలగు అన్నీ ఇందులో పరిగణించబడతాయి. వ్యవసాయ మరియు ఫుడ్ ప్రాసెసింగ్లో నిమగ్నమైన రైతులకు మరియు సంస్థలకు సకాలంలో రుణాలు అందటానికి దేశవ్యాప్తంగా ఎనభై ఆరు అగ్రి ప్రాసెసింగ్ సెంటర్స్ మరియు ఆరు వందలకు పైగా అగ్రి ఎస్ఎంఈ క్రెడిట్ సెంటర్ మద్దతుతో పదకొండు వందలకు పైగా వ్యవసాయ వాణిజ్య శాఖలను ఏర్పాటు చేసింది. ఇందులో మన ఆంధ్రదేశంలో రెండు వందల అరవై రెండు వ్యవసాయ వాణిజ్య శాఖలను ఏర్పాటు చేయబడ్డాయి. అలాగే దేశవ్యాప్తంగా ఉన్న ఐదు వందల మందికి పైగా రిలేషన్షిప్ మేనేజర్లు రైతులతో నేరుగా కలిసి బ్యాంకింగ్ ఉత్పత్తులను మరియు ప్రభుత్వ పథకాలపై మార్గదర్శకం అందిస్తున్నారు. అంతేకాకుండా భారతీయ స్టేట్ బ్యాంక్ బ్యాంకింగ్ను మరింత అందుబాటులోకి తీసుకురావటానికి డిజిటల్ టెక్నాలజీని కూడా ఉపయోగించుకుంటుంది. యోనో కృషి ప్లాట్ఫామ్ ద్వారా రైతుల సమగ్ర వాతావరణ సమాచారం, మార్కెటింగ్ ధరలు, ప్రభుత్వ పథకాల సమాచారం వంటి విస్తృత శ్రేణి సేవలను సులభంగా పొందవచ్చు.
అలాగే భారతీయ స్టేట్ బ్యాంక్ జ్ఞాన బదిలీ మరియు ఆధునిక వ్యవసాయ పద్ధతులు అవలంబించడానికి అంకితం చేయబడింది. ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమాలు మరియు సంధ్యా శిబిరాలు నిర్వహిస్తూ ఉంటుంది. ఇక్కడ రైతులు తమ జీవనోపాధిని మెరుగుపరుచుకోవడానికి ఉద్దేశించిన ప్రభుత్వ పథకాలను మరియు ఎస్బీఐ యొక్క వివిధ కార్యక్రమాల గురించి కూడా తెలుసుకోవచ్చు. రైతుల కోసం మద్దతు ఇవ్వటానికి మేము చేస్తున్న ఈ ప్రయత్నాల్లో భాగంగా మా అన్ని శాఖల్లో పదహారు డిసెంబర్ నుంచి ఇరవై మూడు డిసెంబర్ వరకు వారం రోజుల పాటు అన్నదాత మహోత్సవ్, రైతు పండుగ వారోత్సవాలని నిర్వహిస్తుంది. ఇందులో భాగంగానే అవగాహన సదస్సులను నిర్వహించటం, అలాగే రైతులను సన్మానించటం, తద్వారా దేశానికి మేలు చేస్తున్న రైతులను మా వంతు కర్తవ్యంగా గౌరవించడం జరుగుతుంది. చివరిగా దేశానికి వెన్నుముకైన మన రైతులు వికసిత్ భారత్ పురోగతిలో ముందంజలో ఉన్నప్పుడే దాని యొక్క దార్శనికత నెరవేరుతుంది. నిరంతరం అభివృద్ధి చెందుతున్న వ్యవసాయ ముఖ చిత్రంలో విజయం సాధించడానికి అవసరమైన వనరులు, సాంకేతిక పరిజ్ఞానం మరియు మద్దతు అందించడానికి మనందరం కలిసి పనిచేద్దాం. ప్రతి రైతు సుభిక్షంగా మరియు ప్రతి క్షేత్రం ఉత్పాదకంగా ఉండే ఉజ్వల భవిష్యత్తును మనం సాధిద్దాం. ధన్యవాదాలు. జై హింద్.